పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ ను అవాయిడ్ చేసి బట్ట సంచులను ఉపయోగించాలన్నారు జమ్మికుంట మున్సిపల్ కమిషనర్ అయాజ్. జమ్మికుంటలో మీడియాతో మాట్లాడిన ఆయన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 100 మైక్రాన్స్ కన్నా తక్కువ మందం ఉన్న ప్లాస్టిక్ కవర్లు వాడకాన్ని నిషేధించాలని తెలిపారు. వారి ఆదేశాల మేరకు జమ్మికుంట పట్టణంలోని చిరు వ్యాపారులకు, హోల్సేల్ షాపులు, ఫంక్షన్ హాల్స్, రెస్టారెంట్ నిర్వాహకులు జమ్మికుంట పట్టణంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కవర్ను వాడినట్లయితే 5,000 నుండి 50,000 రూపాయల వరకు జరిమానా విధించబడునన్నారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కవర్లు ఉపయోగించడం ద్వారా రోగాల బారిన పడతామని, ప్లాస్టిక్ కవర్లను వాడకుండా బట్ట సంచులు వాడాలని సూచించారు. పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని సూచించారు.
Environmental Protection Act 1986 section 5 ప్రకారం ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది నిషేధించడం జరిగింది. 100 మైక్రాన్ల కంటే తక్కువ మందం గల ప్లాస్టిక్ క్యారీ బ్యాగుల యొక్క అమ్మకం మరియు వాడకం రెండు కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, సుప్రీంకోర్టు గారి ఆదేశాల మేరకు ఈ యొక్క ప్లాస్టిక్ని బ్యాన్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా Solid Waste Management Rules 2016 దీనికి ప్రత్యేకంగా ఈ ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద చేయబడ్డాయి. ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ యాక్ట్ సెక్షన్ 5 ప్రకారం పర్యావరణానికి హాని కలిగించే ఈ ప్లాస్టిక్ యొక్క విక్రయాలను మరియు వినియోగాన్ని కంప్లీట్గా నిషేధించడానికై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాలు జారీ చేయడం జరిగింది.